Hello friends, welcome to our channel maata muchata. ప్రస్తుతం స్టార్ మా టీవీలో ప్రసారమయ్యే సీరియల్స్లో తాజాగా కృష్ణ ముకుంద మురారి సీరియల్ ముగిసింది. ఇక అదే స్థానంలో వచ్చిన ఇంటింటి రామాయణం మంచి రేటింగ్తో ముందుకు దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో అవని పాత్రతో మన ముందుకు వచ్చింది pallavi ramishetty. మరి ఆమె గురించి ఎవరికి తెలియని కొన్ని విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. pallavi ramishetty ప్రత్యేక పరిచయం అవసరం లేని పేరు. అచ్చమైన తెలుగందం, చూడగానే ఆకట్టుకునే కట్టు బొట్టు, ఇలా సాంప్రదాయంగా కనిపిస్తూ బుల్లితెర ఆడియన్స్ కు దగ్గరైంది pallavi ramishetty. ఈటీవీ సీరియల్స్ తో టీవీ రంగంలోకి అడుగుపెట్టిన పల్లవి తనదైన నటనతో ఏకంగా నంది అవార్డు అందుకుంది. ఈమె లీడ్ రోల్లో వచ్చిన భార్యామణి సీరియల్ బుల్లితెరపై ఎంతో ఆదరణ పొందింది. అలా బుల్లితెరపై భార్యామణి, ఆడదే ఆధారం, వసుంధర, మాటే మంత్రం, అత్తారింటికి దారేది వంటి సీరియల్స్ లో నటించి మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. చేతి నిండా సీరియల్స్ ఫుల్ బిజీగా తన కెరీర్ సాగుతున్న క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో దిలీప్ కుమార్ ను పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది పల్లవి. పెళ్ళైన రెండేళ్లకు ఓ బిడ్డకు జన్మనిచ్చింది. ఈ క్రమంలో సీరియల్స్ కి కాస్త బ్రేక్ ఇచ్చిన పల్లవి ఇప్పుడు మళ్ళీ స్టార్ మా సీరియల్ తో రీఎంట్రీ ఇచ్చింది. స్టార్ మాలో కొత్తగా ప్రసారమైన ఇంటింటి రామాయణం సీరియల్లో ఆమె లీడ్ రోల్ పోషిస్తుంది. ఈ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుందనే చెప్పాలి. ఇదిలా ఉంటే మరోవైపు సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్గా ఉంటుంది pallavi ramishetty. అందమైన చీర కట్టుతూ ఫోటోలకు పోజులిస్తూ అందమైన చీరలు, బ్లౌజ్లను పరిచయం చేస్తూ ఉంటుంది. నిత్యం సోషల్ మీడియాలో ఫోటోషూట్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటుంది నటి pallavi ramishetty. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా బాగానే వైరల్ అవుతూ ఉంటాయి.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.